Welcome to T G twenty four T V. నేను సుమలత. శుక్రవారం కేసముద్రం మండలం కలవల గ్రామ శివారులో బొడ్డు వెంకటమ్మ అరవై సంవత్సరాలుంటాయి. ఉదయం పదకొండు గంటలకు తన పొలం వద్ద రోడ్డు ప్రక్కన పనిచేస్తుండగా ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు మహబూబాబాద్ వెళ్లే దారిలో ఒంటరిగా ఉన్న మహిళ మెడలో బంగారు గొట్టాల గొలుసు ఉన్నదని గమనించి తనపై దౌర్జన్యం చేసి తన మెడలో ఉన్న బంగారు గొలుసుని తెంచుకొని బండి మీద పారిపోయారు. సమాచారం తెలుసుకున్న కేసముద్రం పోలీసు అక్కడికి వెళ్లి నేరస్తులను చుట్టుపక్కల గాలించారు. సీసీ కెమెరాల ఆధారంగా బ్లూ స్కూటీ మీద ఇద్దరు వ్యక్తులు దొంగిలించారు.
పోలీసులు ఐదు టీములుగా విడిపోయి గాలించారు. ఈ రోజు ఉదయం పన్నెండు గంటల సమయంలో ఇనుగుర్తి కోరుకొండపల్లి క్రాస్ రోడ్ దగ్గర సదరు వ్యక్తులను పట్టుకున్నారు. నిందితులు మౌర్య హేమంత్ సన్ ఆఫ్ వీరన్న, అవసలి తాండా, తారాసింగ్, భావి నెల్లికుదురు మండలం, మహబూబాబాద్. రన్వల్ వినోద్ కుమార్ తండ్రి శ్రీను, పాత బజార్ చేపల మార్కెట్, మహబూబాబాద్. ఇట్టి కేసును ఛేదించే క్రమంలో మొత్తం పర్యవేక్షణ మహబూబాబాద్ డీఎస్పీఎన్ తిరుపతిరావు కీలక పాత్ర పోషించిన C I P Sarvaiah, C C S C I Hathiram, Kesamudram S I Muralidhar Raj, Nellikuduru S I C H Ramesh Babu, C C S S I Taher Baba సిబ్బందిని ఎస్పీ మహబూబాబాద్ శ్రీరామ్నాథ్ కేకన్ అభినందించారు.
పన్నెండు ప్రాంతంలో సమాచారం వచ్చింది. కలవల శివార్లో ఒక వృద్ధ మహిళ మెడలో నుంచి ఆమె బంగారు గొలుసు ఎత్తుకుపోయారు, గుంజుకుపోయారని సమాచారం వచ్చిన తర్వాత జిల్లా ఎస్పీ శ్రీ సుధీరామ్ కేకన్ ఆదేశం మేరకు మొత్తాన్ని టీంని ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎక్కడైతే స్నాచింగ్ అయిందో ఆ ప్రదేశంలో ఒక రైతు సీసీ కెమెరా ఫిట్ చేసుకున్నాడు. ఆయన చెట్టుకి ఆ కెమెరాలో క్లియర్గా మనకి వెహికల్ ఐడెంటిఫై అయింది. Vehicle number eight T S twenty six A zero double four eight blue colour scooty identify అయింది. ఆ దాని ఆధారంగా మొత్తం జిల్లాలో అంత అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసి నిఘా పెడితే ఈరోజు మధ్యాహ్నం మనకి ఈ బండితో సహా ఇద్దరు అఫెండర్స్, ఈ హేమంత్ కుమార్, రుణవత్ వినోద్ కుమార్ ఇద్దరు కూడా దొరికినారు. వాళ్ళ దగ్గర నుంచి ఏ అయితే ఈ బంగారు గొలుసున్నదో ఇంటాక్ట్గా పట్టుకోవడం జరిగింది.
ఇద్దరు కూడా అఫెండర్స్ హేమంత్ కుమార్, వినోద్ కుమార్, ఇద్దరు బావ బామర్దులు. వీళ్ళు గోల్డ్ స్మిత్ వ్యాపారం చేస్తూ ఉంటారు. వ్యాపారం లాస్ రావడం వల్ల ఈ విధంగా ఒంటరి మహిళల్ని, వృద్ధ మహిళల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళు ఫ్రెష్గా దొంగతనం స్టార్ట్ చేశారు. దీంట్లో ఈ కేసులో ముఖ్యంగా మనకు ఆధారం సీసీ కెమెరా ద్వారానే ఒక దొంగలను పట్టుకోవడం జరిగింది, అఫెండర్స్ని. మా జిల్లా తరఫున ఎస్పీ గారి యొక్క విజ్ఞప్తి ఏంటంటే, జిల్లా ప్రజలందరూ కూడా మీ ద్వారా ప్రతి ఒక్కరూ సీసీ కెమెరా ఫిట్ చేసుకోవాలి. దాని ద్వారా సీసీ కెమెరా వంద మంది పోలీసు సమానం, మనం ఎటువంటి నేరాన్ని కూడా అరికట్టవచ్చు. అదేవిధంగా నేరం జరిగినా కూడా మనకి నేరాన్ని నేరస్తులు గుర్తించి నేరాన్ని కూడా పట్టుకోవడం జరుగుతుంది నేరస్తుల్ని. సీసీ కెమెరా కూడా కొత్త చట్టం ప్రకారం ఎవిడెన్స్ కింద కూడా మనకి కోర్టు భావిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పోలీసు వారి జిల్లా పోలీసు విజ్ఞప్తి ఎస్పీ గారి తరఫున అందరు కెమెరాలు పెట్టుకోండి. నేర నివారణ కూడా పోలీసు సహకరించండి. యూత్ యూత్ కూడా మా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి, ఎటువంటి వ్యాపారాలు నష్టపోయినా కూడా నేరస్తులు నేరాలకు పాల్పడకుండా కష్టపడి పనిచేయాలి. అంతేగాని లాస్ వచ్చిందని చెప్పేసి ఇలా ఈ విధంగా నేరాలకు పాల్పడితే అది చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మా విజ్ఞప్తి, ఎటువంటి నేరాలు చేయొద్దని మంచిగా కోరుకుంటున్నాం. Thank you.
Hi అండి, నేను మీ Satyasri. Please do subscribe T G twenty four T V.